హాయ్ అండి, welcome to Barathi all in one vlogs. ఈ వీడియోలో నేను లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తానండి. నేను ఆల్రెడీ ఇవి లైనింగ్ జాయిన్ చేసి పెట్టుకున్నాను అన్ని పార్ట్స్. ఇప్పుడు నేను స్టిచ్ ఎలా చేయాలో చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూపిస్తున్నాను. డాట్స్, ఈ డాట్స్ రెండు షోల్డర్లు పట్టుకొని సమానంగా పట్టుకొని ఇక్కడ డాట్స్ వేయాలండి. డాట్స్ ఫోర్ ఇంచెస్ డాట్ వేయాలి పొడవు. ఇటు సైడ్ కూడా ఇలా రెండు సమానంగా ఫోల్డ్ చేసుకొని షోల్డర్లు హాఫ్ ఇంచు ఖర్చుతో ఫోర్ ఇంచ్ డాట్స్ వేసుకోవాలండి. ఇలా ఫోర్ ఇంచ్ డాట్స్ వేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఒకసారి కొలుచుకోవాలి, రెండు సమానంగా వచ్చాయా లేదా. ఏమన్నా కొంచెం ఎక్స్ హెచ్చులు తగ్గులు ఉంటే రెండింటిని సమానంగా చూసుకోవాలి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే రెండు ఇంకో ఇంకో టక్స్ ఇంకో కుట్టు వేసుకునేటప్పుడు రెండు సమానంగా వేసుకోవాలి. ఖచ్చితంగా రెండు టక్స్ వేసుకోవాలి. రెండు సార్లు కుడితే స్టిఫ్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు వీప్ పట్టి వేసుకోవాలండి. వీప్ పట్టి ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. దానికోసం ఇంచున్నర క్లాత్తో లైనింగ్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ స్టార్ట్ చేయాలండి. పాదం వరుస ఖర్చుతో పాదం ఖర్చుతో స్టార్ట్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి. నెమ్మదిగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత దీని మీద నుంచి అనుగుడు కుట్టు వేసుకోవాలండి. అనుగుడు కుట్టు వేసుకున్న తర్వాత ఐదు నెంబర్ పెట్టుకొని, ఇది చేతి పని చేసుకోవడానికండి, హెమ్మింగ్ చేయడానికి ఐదు నెంబరు కుట్టు పెట్టుకొని ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత విప్పదీయాలి. పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టు వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి బ్లౌజ్ నీట్గా వస్తుంది. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇది స్క్వేర్ నెక్ అండి. ఇప్పుడు ముందు భాగాలు ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో ఇలా షోల్డర్లు పట్టుకొని ఇలా రెండు సమానంగా పట్టుకొని ఇక్కడ వీటిని రెండింటిని రెండున్నర పొడవు రెండున్నర డాటు పొడవు వేసుకోవాలి. మెయిన్ ఇదేనండి బ్లౌజ్కి డాటు షేపు. ఇలా వేసుకోవాలి. రెండున్నర వేసుకోవాలి, పొడవు రెండున్నర వేసుకోవాలి. పొడవు రెండున్నర వేసుకొని అలాగే ఈ రెండో డాటు ఇటువైపు హాఫ్ ఇంచు పైకి వదులుకోవాలి, సమానంగా పట్టుకోకూడదు. ఎందుకంటే మనము చేతి పని చేస్తాం కదా, గల్లా వేసేటప్పుడు అది తక్కువ అవుతుంది కదా, అందుకే ఎక్కువ ఇచ్చి పెట్టుకోవాలి. మూడో డాటు, ఈ రెండు డాట్లు వేస్తే ఆటోమేటిక్గా మూడో డాటు మనకి అర్థమవుతుందండి. అక్కడ షేపు ఆల్రెడీ రెడీ అవుతుంది. దాన్ని పట్టుకొని మధ్యలో పట్టుకొని వేస్తే డాట్ రెడీ అవుతుంది. ఈ డాటు మన చాయిస్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఊకోవచ్చు. కానీ మా సైడు అందరూ ఫోర్ డాట్స్ వేస్తారు, అందుకోసమని నేను ఫోర్ డాట్స్ వేస్తున్నాను. కస్టమర్ బ్లౌజ్ కూడా ఫోర్ డాట్స్ ఉన్నాయి చూడండి. ఒకటి అయిపోయింది, ఇంకొకటి జాయింట్ చేస్తాను. కుచ్చు డాట్స్ వేస్తానండి ఇంకొకటి కూడా. కొంచెం వీడియోలో సౌండ్స్ సౌండ్స్ వస్తాయండి, సౌండ్స్ని స్కిప్ చేయండి. మాది రోడ్డు పక్కనే ఉంది షాపు కాబట్టి సౌండ్స్ వస్తాయి. నేను షాప్లో కుడుతున్నా కదండి, అందుకే సౌండ్లు వస్తున్నాయి. రెండు సార్లు కుట్టు వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ పైకి వదులుకొని రెండో డాట్ వేసుకోవాలి. మూడో డాట్ ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. ఈ డాట్ని పట్టుకొని ఇక్కడ కొంచెం తగ్గించుకుంటూ చివర్లో ఆపేయాలి. ఇది నాలుగో డాట్ అండి. నాలుగో డాట్ కూడా అలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు కరెక్ట్గా వచ్చాయండి. చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత కరెక్ట్గా వచ్చాయో, ఎక్కువ తక్కువ లేకుండా రెండు సమానంగా వచ్చాయి. షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేయాలో మీకు చూపిస్తానండి. షేప్ బెల్ట్ నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, నేను ఫస్ట్ కుట్టేటప్పుడే నేను షేప్ బెల్ట్ను కొలుచుకుంటానని, అందుకే ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇది షేప్ బెల్ట్ మార్కింగ్. నేను ఎప్పుడైనా కుట్టేటప్పుడే షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుంటాను. కట్టింగ్లో అస్సలు షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోనండి. నేను అందాజ చొప్పునే షేప్ బెల్ట్ మార్కింగ్ కట్ చేస్తాను. దాని తర్వాత ఈ రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఇలా చేసుకుంటే రెండో దాని మీద కూడా అచ్చు దిగుతుంది. దానిపైన ఇలా మార్కర్తో గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత షేప్ బెల్ట్ ఈ మార్కరు ఏ ఏ ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కుట్టుకోవాలండి. వాయిస్ ఓవర్ కూడా నేను గట్టిగానే ఇస్తున్నానండి. ఈ సౌండ్స్కి మీకు వినిపిస్తుందో లేదో, నా సౌండ్ వినిపించినా వినిపించకుండా నా వాయిస్ మీరు మాత్రం స్టిచ్చింగ్ చేసే విధానం చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. కొత్త వారైతే ఒకటికి రెండు సార్లు చూడండి, చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇది రెండో షేప్ బెల్ట్ అండి, చూడండి.
ఇలా ఈ మార్కింగ్ మీదనే కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ మలపాలండి లోపలికి. అలా మలపడం వల్లనే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ డాటు ఈ ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రాలు కట్ చేసుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలండి. దీనిపైనుంచి ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల గట్టిగా ఉంటుంది. చూడండి, తిప్పి చూపిస్తాను. రెండు ఎంత సమానంగా వచ్చాయో చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి, ఇలా నీట్గా వస్తాయి. ఈ అనుగుడు కుట్టు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోతే వేసుకోకూడదు. కానీ నేను వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మనకు ఖర్చు కనిపించదు, బయటకు కిందికే పోతుంది. మనం ఈ కుట్టిన క్లాత్ని ఇలా కిందికి ఫోల్డ్ చేసి ఇలా అనుగుడు కుట్టు వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఖర్చు అస్సలు కనిపించదండి. ఖర్చు ఈరోజు బండ్ల డిస్టర్బెన్స్ బాగా ఉందండి, చాలా బండ్లు వెళ్తున్నాయి రోడ్డు పక్కన నుంచి. ఇలా ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి ఎలా వేయాలో మీకు చూపిస్తాను. దానికోసం ఇది కాజా పట్టి అండి. కాజా పట్టిని తిర్లమర్ల నుంచి అంటే వెనకాల నుంచి వేసుకోవాలి, ఆపోజిట్ సైడ్ నుంచి. తిర్లమర్ల అంటే మీకు అర్థం కాకపోవచ్చు కొంతమందికి. ఇలా ఎక్స్ట్రా ఉన్నది లోపలికి మలపాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా అనుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇది ఉక్సు ఉక్సుల పట్టికి పనిచేస్తుంది. ఇప్పుడు దీన్ని రెండు ఫోల్డులు ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, కొత్త వారికి అయితే ఈజీగా అర్థమవుతుంది. ఇలా రెండు ఫోల్డులు ఫోల్డ్ చేసుకొని దీని మీద కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఒక రప్పించుకోవాలి. రప్పించుకొని సమానంగా వచ్చేలాగా ఒక కుట్టు వేసుకోవాలి, అంతేనండి. దీనికేమో ఉక్సు పట్టి మాత్రం పైనుంచి వేస్తాం కదండి, ఉక్సు పట్టి పైనుంచి వేసుకోవాలి. చూడండి, అది లోపల నుంచి వేస్తాం కదా, ఇదేమో పైనుంచి వేయాలి. లోపలికి ఇది ఫోల్డ్ చేయాలి ఎక్స్ట్రా క్లాత్.
దీనిపైనుంచి అనుగుడు కుట్టు వేసుకోవాలండి. దీనిపైనుంచి అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చి ఇలా అనుగుడు కుట్టు ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు ఎంత ఈజీగా కంప్లీట్ అయిపోయినాయి ఉక్సుల పట్టి, కాజా పట్టి. ఇప్పుడు దీన్ని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలండి. కొలత బ్లౌజ్ తీసుకొని కొలుచుకోవాలి ఒకసారి. ఇది ఉక్సు పట్టి, ఉక్సు పట్టికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకోవాలి. అలాగే కాజా పట్టికి కూడా చూడండి, నేను చెప్పిన విధంగా మీరు చేశారంటే బిగినర్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఏం రాలేదండి దీనికి, అయినా సరే నేను మాత్రం ఇక్కడ ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లా కట్ చేస్తాను. ఎందుకంటే మనము కుట్టు వేయకుండా కట్ చేస్తే లైనింగును మెయిన్ మెయిన్ క్లాత్ పొరలు పొరలుగా విప్పుకోతుంది కదా, అందుకోసమనే ఎందుకైనా మంచిదని నేను ఫస్టే ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు కట్ చేస్తాను. ఇలాంటి మంచి మంచి టిప్స్ మీతో షేర్ చేసుకుంటానండి. అస్సలు వీడియో స్కిప్ చేయకండి, చూడండి. రౌండ్ నేను ఎలా ఎక్స్ట్రా ఉన్నది ఎలా కట్ చేస్తానో చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ అస్సలు షేప్ అవుట్ అవ్వద్దండి, రౌండ్ షేప్ నీట్గా రావాలి. చూడండి, ఇది ఒక పార్ట్ ఇలా కట్ చేశాను. ఇప్పుడు రెండవ పార్ట్ కట్ చేస్తున్నానండి. ఇది రెండో పార్ట్ కట్ చేస్తున్నానండి. త్రీ ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా సమాన సమానంగా చూసుకోవాలి. ఇలా చూసుకోండి సమానంగా, ఇలా సమానంగా చూసుకోవాలండి. ఇప్పుడు గల్లలు చూసుకోవాలండి. ఇలా మనము ఎక్స్ట్రా గల్లలు చూసుకోవాలి. కొత్త వారైతే ఖచ్చితంగా చూసుకోవాలి, పాత వాళ్ళైతే మనకి తెలుస్తుందండి. కొత్త వాళ్ళైతే ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ భాగం, ఇది కాజా పట్టిది ఫ్రంట్ భాగం. ఉక్సుల పట్టి చూసాం కదా, ఇప్పుడు కాజా పట్టి నేను మంచిగా చూపిస్తున్నాను దీనిపైన పెట్టి, మీకు అలా అర్థం కాకపోతే.
ఇగో ఇక్కడికి వచ్చిందండి. చూడండి, కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. బ్యాక్ పార్ట్ దీనిపైన పరిచి దీన్ని పొడవు చూసుకోవాలి. పొడవు చూసుకొని దాన్ని దీన్ని జాయింట్ చేయాలండి. చూడండి, మెయిన్ది ఇక్కడ వచ్చింది, ఇది కరెక్ట్ ఇక్కడ కరెక్ట్ ఇక్కడ అండి, కరెక్ట్ ఇక్కడ కదా. దీన్ని దీన్ని కలుపుతూ మనం జాయింట్ చేయాలి. చూడండి, ఇలా జాయింట్ చేస్తే అయిపోతుందండి. ఇలా దీని మీద ఫస్ట్ రఫ్ ఇచ్చుకొని జాయింట్ చేయాలండి. ఇటు పావించు లోపలికే జరుపుకోవాలి, ఎందుకంటే ఇలా కుట్టు వేసామంటే మనకు మెడకు పట్టినట్టు ఉండి అస్సలు భుజాలు జారవండి. ఈ టిప్పు మాత్రం అందరూ గుర్తుంచుకోవాలండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు. అస్సలు భుజాలు జారవు. ఇలా సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జాయింట్స్ చేయాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకోవాలి. ఇంకొక రెండో కుట్టు కూడా వేసుకోవాలండి. రెండో కుట్టు ఇచ్చిన తర్వాత ఎక్స్ట్రాలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ అండి, సారీ అండి, హ్యాండ్ జాయింట్ అండి. షోల్డర్ జాయింట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్ జాయింట్. సారీ అండి, చిన్న చిన్న మిస్టేక్స్, నేను షోల్డర్ అనే దగ్గర హ్యాండ్, హ్యాండ్ దగ్గర షోల్డర్ అంటున్నాను, కొంచెం స్కిప్ చేయండి. తొందర తొందరలో ఆగం, నాకు కొంచెం భయంగా ఉంది అందుకోసమని. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ పెట్టుకున్న హ్యాండ్కు వీళ్ళు హ్యాండ్ ఫోల్డింగ్ అన్నారండి, హాఫ్ ఇంచు. ఇది చేతి పని ఉందండి, అందుకోసమని నేను ఇక్కడ చేతి పని చేయడానికి ముందే కుట్టు వేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల మనం ఎంత జాయింట్ చేయాలో మనకు తెలుస్తుంది ముందే. ఎంత కట్ చేసుకోవాలి, ఏమైనా ఎక్కువ ఉందా, ఏమైనా ఎక్కువ ఉందా హ్యాండ్ పొడవు అని మనకు తెలుస్తుంది. అలాగే రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు తొందరగా హ్యాండ్ జాయింట్ చేసుకోవచ్చు. ఎంత కట్ చేసుకోవాలో చూడంగానే మనకు హ్యాండ్ జాయింట్ చేసుకోవచ్చు. ఇలా రెండు సమానంగా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ ఇలా రెండు సమానంగా ఫోల్డ్ చేసుకొని కొలత హ్యాండ్ ఉంటుంది కదా, కొలత హ్యాండ్తో ఇలా చూసుకోవాలండి. చూడండి, ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకు కరెక్ట్ మార్కింగ్ ఇక్కడ వచ్చిందండి. చూడండి, మనకు కరెక్ట్ మార్కింగ్ ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంచి మనము జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇంకో బ్లా ఇంకో హ్యాండ్ కూడా రెండు సమానంగా మనము వీటి రెండింటిని సమానంగా హ్యాండ్స్ని కట్ చేసుకొని కట్ చేసుకొని వచ్చే మార్కింగ్ వేసుకోవాలండి. సారీ, మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని మనము షోల్డర్ మార్కింగ్ దగ్గర పెట్టుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఇది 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 బ్యాక్ వస్తుంది, ఇది ఫ్రంట్కి వస్తుంది కదా. ఇక్కడ ఈ ఇంచ్ హాఫ్ ఇంచ్ మందము, ఇక్కడ మూడేళ్ళ మందంలో దీంట్లో మనము కరువు షేపు తీసుకోవాలండి. లోతు ఇది బ్యాక్ ఫ్రంట్కి వచ్చేలా చూసుకోవాలి. చూడండి, అన్ని పురుగులు వస్తున్నాయండి, వర్షం పడ్డింది కదా. ఇది ఇలా కరెక్ట్ మార్కింగ్ పెట్టుకొని ఫస్ట్ జాయింట్ హ్యాండ్కు సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూడండి. ఇలా నీట్గా ఖర్చు ఒకే ఖర్చు పాదంతో ఒకే ఖర్చు వచ్చేలాగా మనము అలా జాయింట్ చేసుకోవాలి. అలా జాయింట్ చేసుకుంటే మనకు హ్యాండ్ నీట్గా వస్తుంది. మనము షోల్డర్ షోల్డర్ జాయింట్ చేసాం కదండి, ఆ షోల్డర్ జాయింట్ ఎప్పుడైనా సరే బ్యాక్ సైడే ఉండాలి, బ్యాక్ సైడే ఉండాలి. ఇలా మెల్లమెల్లగా బ్లౌజ్ను జరపాలండి. అస్సలు లాగకూడదు, లాగితే బ్లౌజ్ సాగిపోతుంది, షేప్ అవుట్ అవుతుంది బ్లౌజ్. చూడండి ఇలా. అలాగే ఇంకో హ్యాండ్ కూడా జాయింట్ చేస్తాను, ఇంకో హ్యాండ్ కూడా జాయింట్ చేస్తాను. దీనికోసం షోల్డర్ మార్కింగ్ ఇక్కడ ఉంది, షోల్డర్ మార్కింగ్ ఇక్కడ వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ మార్కింగ్ వేసుకున్న తర్వాత దీనికి నేను ముందే మనము ఖర్చు తీసుకోవాలండి. ఇలా ఖర్చు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని ఇలా మనం మార్ సరి చూసుకోవాలి, కరెక్ట్ వచ్చిందా లేదా అని. కరెక్టే వచ్చిందండి నాకైతే. ఇప్పుడు హ్యాండ్ మాత్రం నీట్గా జాయింట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా జాయింట్ చేసుకోవాలి. అస్సలు ఆగపడకూడదు, నెమ్మదిగా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళైతే ఒకటికి రెండు సార్లు చూడండి వీడియోలు, చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ అన్ని పురుగులు వస్తున్నాయి, వర్షం పడింది కదండి, అన్ని పురుగులు వస్తున్నాయి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని పట్టుకొని కొలుచుకోవాలండి. ఏమన్నా ఎక్కువ తక్కువలు వచ్చినాయా షోల్డర్ హ్యాండ్స్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత రెండో కుట్టు వేసుకోవాలి హ్యాండ్స్కి. నాకైతే సమానమే వచ్చింది, కానీ ఇది కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి. కొంచెం అంటే కొంచెం, ఒక పావించ్ కంటే కూడా తక్కువ, పావించ్ కంటే కూడా తక్కువ. దీన్ని రెండో కుట్టు వేసేటప్పుడు మనం రెండో కుట్టు వేసుకుంటే సెట్ అవుతుందండి. కొంచెం ఆ కుట్టు కొంచెం లోపల వైపున వేసుకుంటే అది సెట్ అయిపోతుందండి. అప్పుడు రెండు సమానంగా వస్తాయి. కొంచెం అంటే కొంచెమే. ఇలా మనము చిన్న చిన్న మిస్టేక్స్లు కూడా మనము సెట్ చేసుకున్నామంటే బ్లౌజ్ ఫిట్టింగు చాలా బాగా ఉంటుందండి. కస్టమర్లు కూడా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. మనం కొంచెమే కదా, చిన్నగానే ఉంది కదా హ్యాండు, ఏమవుతుంది అని మనం అట్లనే వదిలిపెడితే కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నా ఒప్పుకోరు కదండి, ఆమె సరిగా కుట్టలేదు అని మళ్ళీ రిపీటెడ్గా కస్టమర్లు రారు. అందుకోసమని చిన్న చిన్న మిస్టేక్ మిస్టేక్లను కూడా మనము చేయకూడదండి. నీట్గా కుట్టిస్తే వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వస్తారండి. ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టుకోవాలి హ్యాండ్స్ రెండు. ఇప్పుడు రెండింటిని మళ్ళొకసారి టైం వేస్ట్ అవ్వదు అను అనుకోకుండా రెండోసారి కూడా మీరు జాయింట్ కొలుచుకొని చూడండి. వీడియో లెంత్ అవుతుందని నేను కొంచెం తొందరగా చేస్తున్నాను, కానీ మీకోసం చూడండి. ఇప్పుడు నీట్గా అంటే కరెక్ట్గా అంటే కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేస్తున్నానండి. సైడ్స్ సైడ్ జాయింట్స్ చేస్తే బ్లౌజ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఈ సైడ్లు జాయింట్లు కూడా నేను ఎట్లా చేయాలనో చూపిస్తా. చివరన ఒక కుట్టు వేసుకోవాలి ఫస్ట్ మనము. ఇప్పుడు మనం కుట్టిన ఖర్చులు రెండు ఒకే సైడు ముందుకి ఉండేలా చూసుకోవాలి. మనం ఏది చేసినా నీట్ ఫినిషింగ్ ఇస్తే కస్టమర్లు రిపీటెడ్గా వస్తారండి. మనం ఆగమాగం ఆదరబదరగా చేస్తే మళ్ళీ రారు. ఇది రెండోదండి, రెండో హ్యాండు. నేను ఏది స్కిప్ చేయకుండా మీకు చూపిస్తున్నానండి, వీడియో లెంత్ అయినా సరే అని. దయచేసి మీరు నా వీడియోని పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. చూడండి, రెండు లోపలికి ఇలా అనుకొని మనము కుట్టుకోవాలి. వీడియో లెంత్ అయినా సరే అండి, ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తానండి.
చూడండి, ఇలా చేశాను. ఇప్పుడు మార్కింగ్ వేసుకుందాము. చుట్టుకొలత మార్కింగ్ అండి ఇది. ఇలా ఇలా చుట్టుకొలత మార్కింగ్ అండి ఇది. చూడండి, మనము చుట్టుకొలత ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే బ్లౌజ్ అస్సలు మనకి లూజు టైట్ ఉందని కస్టమర్లు రిపీటెడ్గా అస్సలు రారండి. ఇలా చేయడం వల్ల ఒకరికో ఇద్దరికో లూజ్ అవుతుంది, కానీ ninety eight point nine percent మాత్రం ninety ninety eight ninety nine percent బ్లౌజులు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తాయి. ఇలా నాలుగు ఫోల్డ్లు వేసుకొని వెనుక భాగం నుంచి ఇక్కడ ఒక మార్కింగు, ఇటు వెనుక భాగానికి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ హ్యాండ్ దగ్గర చూడండి, నేను మీకు అన్నీ దగ్గర నుంచే చూపిస్తున్నాను, వీడియో లెంత్ అయినా సరే అని ప్రతి విషయం క్లియర్గా చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఈ హ్యాండ్ని ఇలా పెట్టుకొని ఇక్కడ కరెక్ట్ కొలత ఇక్కడ వచ్చిందండి ఇక్కడ. అలాగే చంక దగ్గర ఇది ఇక్కడ పట్టుకొని ఇక్కడికి రావాలండి. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ మూడు ఈ మూడు కొలతలని బేస్ చేసుకొని మనము మార్కింగ్ వేసుకోవాలి. అలాగే దీనికి కూడా నేను ఏ ఏ హ్యాండ్ దానికి హ్యా హ్యాండ్కే వేస్తానండి. ఎందుకంటే ఒకదానికి ముందు ముందు భాగం వస్తుంది, ఒకదానికి వెనుక భాగం వస్తుంది కదండి హ్యాండ్. అందుకోసమని నేను ఏ హ్యాండ్ది ఆ హ్యాండ్కే మెజర్మెంట్ వేస్తానండి. కొంతమంది ఒకటే ఒకటే హ్యాండ్ది రెండింటికి చూస్తారు, కానీ నేను అలా అస్సలు చూడను. ఏ హ్యాండ్ది ఆ హ్యాండ్కే చూస్తాను. కొంచెం లేట్ అయినా సరే కానీ నేను ఏ హ్యాండ్ది ఆ హ్యాండ్కే చూస్తానండి. ఇలా ఈ మూడు మార్కింగ్లను బేస్ చేసుకుంటూ ఈ మూడు మార్కింగ్లను బేస్ చేసుకుంటూ మనము సైడ్ జాయింట్లు వేసుకోవాలండి. ఇలా సైడ్ జాయింట్లు వేసుకోవడం వల్ల బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ వస్తుంది. నీట్గా పాదం వరుసలో వేసుకోవాలండి. ప్రతి కుట్టు ప్రతి కుట్టు పాదం వరుసలో వేసుకున్నామంటే మనకు స్ట్రేట్ లైన్ వస్తుంది, అలాగే నీట్ ఫినిషింగ్ కూడా వస్తుందండి. మనం ఒక దగ్గర గుళ్ళు గుళ్ళు, ఒక దగ్గర ఉక్కు, ఒక దగ్గర లూజు టైట్ అనుకోకుండా కరెక్ట్ ఫినిషింగ్ వస్తుంది. పక్కలలో లూజు, చంకలలో లూజు అట్లా ఏం ముడతలు గిన్నె ఏం రావండి. ఒకటే వరుసగా మనము ఈ పాద పాదం వరుసతోటే నేను కుట్లు వేస్తున్నాను. మీకు కుట్టిన తర్వాత దగ్గర నుంచి చూపిస్తానండి, చూడండి నేను ఎలా వేసానో మీరు కూడా అలాగే వేసుకోండి. చూడ్డానికి కూడా చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంటుందండి.
ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలండి. చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. నాలుగు కుట్లు ఎలా వరుసగా వచ్చాయో మీరే చూడండి. మీకు ఇది కనిపిస్తుందో లేదో నేను ఇంకా దగ్గర నుంచే చూపిస్తున్నాను. ఇది చీకటి పూట, సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అవుతుందండి, అందుకోసమే చీకటి అయింది కదా. ఇక్కడ దీనిపైన కనిపిస్తుందో లేదో. అలాగే రెండో వరుస కూడా వేసుకోవాలి. ఇక్కడ ఉక్సుల కాజాల కోసం కాజాలు వేసుకోవాలండి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చుకొని కాజాలు వేసుకోవాలండి. ఒక ఐదు కాజాలు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకోవడం వల్ల మిషన్ కాజాలే కరెక్ట్గా మంచిగా ఉంటాయండి. కొంతమంది ఈ కాజాలు వేస్తారు, కొంతమంది చేతి కా చేతితో కూడా వేస్తారండి. ఎక్కువ చీరలకైతే నేను ఇలాంటి కాజాలే వేస్తానండి. ఐదు కాజాలు వేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ అండి, నా వీడియోలని లైక్, షేర్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నాకు వాచ్ అవర్ ఎక్కువ రావడం లేదండి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ వాచ్ అవర్ రావడం లేదు. ప్లీజ్ అండి, నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, వాచ్ అవర్ కూడా ఇవ్వండి. చూడండి బ్లౌజ్ ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో మీరే చూడండి. వాళ్ళు స్క్వేర్ షేప్ పెట్టమన్నారు కదా, చూపిస్తున్నానండి మీకు బ్లౌజు. ఇంతేనండి, మనం కొంచెం ఓపిక చేసుకొని కుడితే చాలా నీట్ ఫినిషింగ్తో బాగా వస్తుంది బ్లౌజు. చూడండి, ఇంతేనండి బ్లౌజు. దీనికి కొంచెం డోరీ వేసామంటే కరెక్ట్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. వాళ్ళు కొంచెం బ్యాక్ పెద్దగా వెనక్కి ఉన్న వాళ్ళు డోరీ పెట్టుకోవాలండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.